విజయవాడ డాక్టర్ ఎన్టీఆర్ ఆరోగ్య విశ్వవిద్యాలయం Andhra Pradesh state convener quota MBBS admissions కోసం రౌండ్ -1 సీట్ అలాట్మెంట్ ఫలితాలను తాజాగా విడుదల చేసింది. దీనికి సంబంధించిన అధికారిక నోటిఫికేషన్ మరియు పీడీఎఫ్ విశ్వవిద్యాలయం వెబ్సైట్లో అందుబాటులో ఉన్నాయి. సీట్లు పొందిన విద్యార్థులు అలాట్మెంట్ ఆర్డర్ను ఆగస్టు 25 మధ్యాహ్నం 3 గంటల నుంచి డౌన్లోడ్ చేసుకోవచ్చని అధికారులు తెలిపారు. విద్యార్థులు రిజిస్ట్రేషన్ చేసుకున్న పేజీలోనే సర్వీసెస్లో డౌన్లోడ్ అలాట్మెంట్ ఆర్డర్ అనే ఆప్షన్ను క్లిక్ చేసి రూ. 10,600 చెల్లించి ఆర్డర్ను పొందవచ్చు. అలాట్మెంట్ ఆర్డర్ పొందిన విద్యార్థులు ఆగస్టు 29 సాయంత్రం 4 గంటలలోగా తమకు కేటాయించిన కాలేజీలో అన్ని ఒరిజినల్ సర్టిఫికెట్లతో రిపోర్ట్ చేయాలని అధికారులు సూచించారు. రిజిస్ట్రేషన్ సమయంలో అప్లోడ్ చేసిన సర్టిఫికెట్లతో పాటు వాటికి సంబంధించిన కనీసం 2 నుంచి 3 సెట్ల సెల్ఫ్ అటెస్టెడ్ జిరాక్స్ కాపీలను కూడా వెంట తీసుకుని వెళ్లాలని తెలిపారు. ముఖ్యంగా ఈడబ్ల్యూఎస్ కేటగిరీకి చెందిన అభ్యర్థులు ఏప్రిల్ 1 తర్వాత తీసుకున్న సర్టిఫికెట్ను సమర్పించాల్సి ఉంటుంది. స్పెషల్ కేటగిరీ విద్యార్థులు తమ ఒరిజినల్ ధృవపత్రాలను తప్పనిసరిగా చూపించాలని కోరారు. ఎంపికైన విద్యార్థులకు సెప్టెంబర్ 5 నుంచి తరగతులు ప్రారంభం అవుతాయని ఎంసీసీ వెల్లడించింది. అయితే కౌన్సెలింగ్ ప్రక్రియలో జాప్యం కారణంగా ఈ తేదీ పొడిగించే అవకాశం కూడా ఉంది. అప్గ్రేడేషన్ ప్రక్రియపై స్పష్టత. రౌండ్ -1లో సీటు వచ్చిన విద్యార్థులకు తర్వాతి రౌండ్లలో అప్గ్రేడేషన్ ఉంటుందా లేదా అనే సందేహాలు వస్తుంటాయి. విద్యార్థులు వెబ్ ఆప్షన్స్లో తాము ఎంచుకున్న మొదటి కాలేజీలో సీటు వస్తే వారికి అప్గ్రేడేషన్ అవకాశం ఉండదు. అదే ఒకవేళ మీరు ఎంచుకున్న కాలేజీల జాబితాలో మొదటి కాలేజీ కాకుండా కింద ఉన్న కాలేజీలలో సీటు వస్తే ఆ విద్యార్థులు అప్గ్రేడేషన్ కోసం తర్వాతి రౌండ్లలో ఎలాంటి ప్రత్యేక ప్రక్రియ చేయాల్సిన అవసరం లేదు. వారు తమకు అలాట్ అయిన కాలేజీలో రిపోర్ట్ చేసి జాయిన్ అయితే సరిపోతుంది. ఆ తర్వాత తర్వాతి రౌండ్లలో అంతకంటే మెరుగైన కాలేజీలో మీకు సీటు వస్తే ఇప్పుడున్న సీటు ఆటోమేటిక్గా రద్దవుతుంది. ఒకవేళ అప్గ్రేడేషన్ వద్దు అనుకుంటే విద్యార్థులు రిటైన్ అనే ఆప్షన్ను అధికారిక వెబ్సైట్లో సమర్పించాలి. అప్పుడు ప్రస్తుత కాలేజీలోనే కొనసాగవచ్చు. ఒకవేళ రౌండ్ -1లో సీటు వచ్చి కూడా మీరు కాలేజీలో జాయిన్ అవ్వకపోతే ఆ సీటు రద్దయిపోతుంది మరియు కన్వీనర్ కోటాలో కౌన్సెలింగ్ నుంచి మీరు నిష్క్రమించినట్లు అవుతుంది.
కాబట్టి మీకు సీటు కావాలి అనుకుంటే ఖచ్చితంగా జాయిన్ అవ్వాలి. చివరగా, కౌన్సెలింగ్లో సీటు పొందిన విద్యార్థులు ఆగస్టు 29లోగా రిపోర్టింగ్ ప్రక్రియను పూర్తి చేయాలని అధికారులు సూచించారు. రిపోర్టింగ్ కోసం ఒక రోజంతా పట్టే అవకాశం ఉన్నందున వీలైనంత తొందరగా వెళ్లాలని వారు కోరారు.